ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న సాదా బైనామాలకు అడ్డుగా ఉన్న కోర్టు కేసు తొలగిపోవడంతో ఇకనైనా నిరీక్షణకు తెరపడుతుందని రైతుల్లో ఆశలు మొదలయ్యాయి. సాదా బైనామాల రిజిస్ట్రేషన్లను వ్యతిరేకిస్తూ హైకోర్టులో దాఖలైన పిటిషన్ కొట్టివేసింది. 2020లో డివిజన్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2020 సంవత్సరంలో తీసుకువచ్చిన 112 జీవో స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకొచ్చింది. రైతులు భూభారతి సాదా బైనామాలకు పరిష్కారం లభిస్తుందని భావిస్తున్నట్లుగానే ప్రభుత్వం సాదా బైనామాల పరిష్కారంపై విధి విధానాలను హైకోర్టు సమర్పించి కేసును కొట్టివేయించింది. సాదా బైనామాల దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించి పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రైతుల్లో ధీమా ఏర్పడింది. సాదా బైనామాల క్రమబద్ధీకరణ దరఖాస్తులను పరిశీలించి పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేయాల్సి ఉండగా వివిధ కారణాలతో గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. కోర్టులో దాఖలైన పిటిషన్కు గత ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకపోవడంతోనే పరిష్కారం లభించలేదు. దీంతో రైతులు ప్రభుత్వం అందిస్తున్న పథకాలకు దూరమయ్యారు. రైతు బంధు, రైతు బీమా, బ్యాంకు రుణాలు, రుణమాఫీ వంటి పథకాలను అందుకోలేకపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా, రైతు బీమా, ఫసల్ బీమా వంటివి అందించే దిశగా సాదా బైనామాలను క్రమబద్ధీకరించే చర్యల్లో భాగంగానే ROR 2024 చట్టం ఉపయోగించబడుతుందని భావిస్తున్నారు. కోర్టు కేసు తొలగిపోవడంతో వేగంగా సాదా బైనామా దరఖాస్తులను పరిష్కారం అవుతాయని, రైతులకు ఊరట లభిస్తుందని భావిస్తున్నారు. భూభారతిలో కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ధరణి భూ సమస్యలకు పరిష్కారం చూపకపోగా పట్టాదారులకు కొత్త సమస్యలను తెచ్చిపెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతిని తీసుకురావడంతో రైతుల్లో మళ్లీ భూ సమస్యలు తీరుతాయని ఆశగా ఎదురుచూశారు. భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలపై మళ్లీ కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు వచ్చాయి. భూభారతి సదస్సులలో అసైన్డ్ భూముల సమస్యలతో పాటు సాదా బైనామాల పైన ఎక్కువగా దరఖాస్తులు వచ్చాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా 6,787 దరఖాస్తులు రెవెన్యూ సదస్సుల్లో వచ్చాయి. వీటిలో సాదా బైనామా దరఖాస్తులు 1,675 వచ్చాయి. దరఖాస్తుల పరిష్కారానికి రెవెన్యూ అధికారులు కసరత్తు ప్రారంభించారు. జిల్లాల్లో ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్లో దాదాపు 10 ఏళ్లుగా ఇబ్బంది పడుతున్న సమస్య సాదా బైనామాలు ప్రధానంగా ఉన్నాయి.
సాదా బైనామాలు పరిష్కారం పేరిట గత ప్రభుత్వం 2016లో జీవో నెంబర్ 153 తీసుకువచ్చింది. 2014 జూన్ 2వ తేదీ ముందు సాదా బైనామాతో భూములు కొనుగోలు చేసిన రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. చట్టబద్ధత కల్పించాలని భావించారు. ఇందుకోసం 2020 అక్టోబర్ 12న జీవో నెంబర్ 112 జారీ చేసింది. దీనికి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. సాదా బైనామాలపై తహసీల్దారులకు అధికారులు ఇచ్చిన మార్గదర్శకాలు ఇవ్వకపోవడంతో సమస్యలు మాత్రం పరిష్కరించలేదు. హైకోర్టు నాటి స్టేలను ఎత్తివేయడంతో 10 ఏళ్లు నిరీక్షణకు తెరపడింది. గత ప్రభుత్వం ప్రకటించిన సాదా బైనామాలకు చట్టబద్ధత కల్పించి క్రమబద్ధీకరిస్తామని గత ప్రభుత్వం ప్రకటించినా ఆచరణలోకి రాలేదు. గత ప్రభుత్వం నిర్ణయించి దరఖాస్తులు తీసుకున్నా ముందుకు సాగని పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం తెల్లకాగితం ఒప్పందాలకు చట్టబద్ధత కల్పించాలని Telangana భూభారతి బిల్లు 2024 ద్వారా సాదా బైనామాలతో క్రమబద్ధీకరణకు భూభారతి పోర్టల్ ద్వారా రైతులందరికీ పట్టదారు పాస్ పుస్తకాలు అందించాలని నిర్ణయించారు. గత ప్రభుత్వం 2020 సంవత్సరం నవంబర్ వరకు సాదా బైనామాల దరఖాస్తులను స్వీకరించింది. రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో 15,000 మంది దరఖాస్తులు తీసుకున్నారు. వీటిని క్రమబద్ధీకరించే చర్యలు మాత్రం జరగలేదు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి రెవెన్యూ సదస్సులో మళ్లీ దరఖాస్తులు చేసుకున్నారు. జిల్లాలోని 167 రెవెన్యూ గ్రామాల పరిధిలో సదస్సులు నిర్వహించగా జిల్లాలో భూ సమస్యలపై 6,787 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇందులో మిస్సింగ్ సర్వే నంబర్లు, విస్తీర్ణంలో మార్పులు చేర్పులు, సాదా బైనామాల కోర్టు కేసులు, ఒకరి భూములు మరొకరిపై నమోదు కావటం, పెండింగ్ మ్యూటేషన్లు తదితర సమస్యలపై దరఖాస్తులు చేసుకున్నారు. మిస్సింగ్ సర్వే నెంబర్లకు సంబంధించి 1393 దరఖాస్తులు పెండింగ్లో, మ్యూటేషన్కు 295 దరఖాస్తులు, డిఎస్ పెండింగ్లో 404 దరఖాస్తులు వచ్చాయి. భూమి విస్తీర్ణం చేర్పులు మార్పులు సంబంధించి 2093 దరఖాస్తులు వచ్చాయి. నిషేధిత జాబితాలో భూములు నమోదు అయినట్లు సవరించడానికి 270 దరఖాస్తులు వచ్చాయి. అసైన్ భూములు, భూసేకరణ, ఇతర రికార్డులు సంబంధించిన సమస్యలపై 3489 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో 1675 సాదా బైనామాల సమస్యలపైన దరఖాస్తులు వచ్చాయి. సమస్యల పరిష్కారంపై ఆశలు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ROR 2020-25 Bhubharati చట్టాన్ని తీసుకువచ్చింది. భూభారతిపై రైతులకు అవగాహన కల్పించడంతో పాటు సదస్సులు నిర్వహించి దరఖాస్తులను స్వీకరించారు. భూభారతిలో సాదా బైనామాల సమస్యలు పరిష్కారం అవుతాయని దరఖాస్తుదారులు ఆశలు ఏర్పడ్డాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో అమలు జరుగుతున్న భూ రికార్డుల నిర్వహణ పద్ధతులను పరిశీలించిన అనంతరం వ్యవసాయ, వ్యవసాయేతర భూములను సంబంధించి వేర్వేరు రికార్డులు చేయడానికి ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. భూ రికార్డులు మెరుగు ఉండే విధంగా రైతు సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు, న్యాయవాదులు, ప్రజాప్రతినిధులు, విశ్రాంత రెవెన్యూ ఉద్యోగుల సలహాలు, సూచనలు పరిగణలోకి తీసుకొని భూభారతి కొత్త చట్టానికి తీసుకొచ్చారు. పగడబందిగా భూభారతిలో డేటాను అప్డేట్ చేశారు. 33 నుంచి 6 మాడ్యూళ్లు పరిమితం చేశారు. భూమిత్రలో సందేహాలను నివృత్తి చేసే విధంగా చాట్ బోర్డులు ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఏ సందేహం అయినా తీర్చుకునే వీలు కల్పించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో ఈ చాట్ బోర్డు పనిచేసేలా డిజైన్ చేశారు. ధరణి పోర్టల్లో వివరాలు నమోదు, ఓటీపీ నమోదు వరకు 30 సెకండ్లు అవుతుండగా దీనిని 4 సెకండ్లలోనే వివరాలు అందించేలా స్పీడ్ పెంచారు. 33 మాడ్యూల్లో కొన్నింటిని అనుసంధానం చేయగా 5.6 మాడ్యూళ్లను పూర్తిగా తొలగించారు. 18, 19 మాడ్యూళ్లను కలిపి 6గా మార్చారు. రైట్ టు ప్రైవసీ చెక్ను తొలగించారు. గతంలో ధరణి పోర్టల్లో కొందరు తమ భూముల వివరాలను గోప్యంగా ఉంచుకునేందుకు వెసులుబాటు కల్పించిన ప్రైవేట్ చెక్లను పూర్తిగా ఎత్తివేశారు. ప్రతి ఎకరం భూమి వివరాలు ఉండే విధంగా ఏర్పాటు చేశారు. సరళమైన భాషలో జనానికి అర్థమయ్యే విధంగా అంశాలను పొందుపరిచారు. ఈ విధంగా భూభారతి సాదా బైనామాలను గురించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు చూసిన వారు మీకు అర్థమైతే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.